ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? చిటికెడు పసుపుతో కానీ ఇలా చేస్తే అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీరు అనుకునే ప్రతి కోరిక కల నెరవేరుతుంది. మరి అదేంటో వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేస్తే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఆ గంటను ఆల్ అని కొట్టండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. ఇక హిందూ మతంలో పసుపుకు ప్రత్యేక స్థానం ఉంది. వంటగది నుంచి దేవుడి గది వరకు అన్ని అవసరాలకు పసుపును వినియోగిస్తూ ఉంటాం. అంతకంటే ముఖ్యంగా పసుపును పవిత్రమైనదిగా భావిస్తాం. హిందువులు తమ ఇళ్లలో జరుపుకునే ప్రతి శుభకార్యంలో పసుపును శుభ సూచికగా వినియోగిస్తాం. అయితే పసుపు ఆరోగ్యానికి మాత్రమే కాదు, అదృష్టాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. జ్యోతిష శాస్త్ర ప్రకారం పసుపు బృహస్పతి గ్రహానికి సంబంధించినది. దీని ప్రభావం వల్ల వ్యక్తులపై ఎక్కువగా ప్రభావం ఉంటుంది. అలాగే పసుపుతో కొన్ని పరిహారాలు చేస్తే పట్టిందల్లా కొంగు బంగారంలా మారుతుంది. పసుపుతో ఏం చేస్తే, ఎలా చేస్తే దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుందో తెలుసుకుందాం. జ్యోతిష శాస్త్ర ప్రకారం మీరు లేదా మీ కుటుంబ సభ్యుల వివాహానికి ఆటంకాలు ఎదురవుతుంటే ఆ సమస్య తొలగిపోవడానికి ప్రతి గురువారం గణపతిని ప్రత్యేకంగా పూజించాలి. ఆ సమయంలో గణేశుడికి చిటికెడు పసుపును సమర్పించాలి. ఈ పూజా విధానంతో గణపతి సంతృప్తి చెంది సదరు వ్యక్తి జీవితంలో వచ్చే అన్ని అడ్డంకులు తొలగిపోయి మీ వివాహానికి దారి దొరుకుతుంది. ఇక హిందూ విశ్వాస ప్రకారం ప్రతిరోజు దేవుడి పూజలో పసుపును సమర్పించి దాన్ని ప్రసాదంగా భావించి తిలక రూపంలో నుదుటిపై పెట్టుకుంటే అంతా శుభం జరుగుతుంది. వివాహానికి వచ్చే అన్ని అడ్డంకులు కూడా తొలగిపోతాయి. అలాగే రాత్రి నిద్రిస్తున్నప్పుడు ఎవరికైనా చెడు కలలు వస్తే వాటిని నివారించడానికి సదరు వ్యక్తి తన మంచం తలపై గుడ్డలో చుట్టిన పసుపును ముడిని ఉంచుకోవాలి. ఇలా చేయడం వల్ల దుష్ట శక్తుల నుంచి, చెడు కలల నుంచి విముక్తి లభిస్తుంది. ఇక జాతకంలో బృహస్పతి బలహీనంగా ఉండటం వల్ల కూడా కష్టాలు ఎదురవుతాయి. దీని కారణంగా ఆనందం, అదృష్టం తగ్గుతాయి. ప్రతిరోజు చిటికెడు పసుపు నీటిలో వేసుకుని స్నానం చేయాలి. ఈ పరిహారం చేసిన వెంటనే జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. ఇక ఇంట్లో సమస్యలు ఎక్కువగా ఉంటే ప్రతి గురువారం ఇంట్లో ప్రతి మూలలో పసుపు కలిపిన గంగాజలాన్ని చల్లాలి. ఈ పరిహారం చేయడం వల్ల దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. ఇంట్లోని ప్రతికూల శక్తి తొలగిపోయి సానుకూల శక్తి వస్తుంది. అలాగే అదృష్టం, ఐశ్వర్యం సిద్ధిస్తాయి. కాబట్టి తప్పకుండా పసుపుతో ప్రయత్నించండి. ప్రయత్నించి మీకున్న సమస్యలు ఏవైతే ఉన్నావో అవన్నీ కూడా మీరు నెరవేర్చుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఏవైతే సమస్యలు ఉన్నాయో ఆ సమస్యల నుంచి విముక్తి కలిగి మీరు ఏదైతే అనుకుంటున్నారో అది పొందడానికి మీరు ప్రయత్నించండి. Thank you for watching.